మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని కేఎలర్ వెంచర్ లోగల సిఎంఆర్ పాఠశాలలో బుక్స్ యూనిఫామ్ టై బెల్టు అమ్ముతూ విద్యార్థి తల్లిదండ్రులు దగ్గర నుంచి దోపిడీ చేస్తున్న పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫీ నాయకులు ధర్నా నిర్వహించారు ఈ విషయంపై మేడ్చల్ ఎమిఓకు ఎస్ఎఫీ నాయకులు సమాచారం ఇవ్వడంతో సిఆర్పి మహేష్ పాఠశాలకు వచ్చి బుక్స్ యూనిఫామ్ రూమ్ ని సీజ్ చేశారు ఓపెన్ పర్మిషన్ పెట్టుకుని ఇంటర్నేషనల్ పేరిట ఫీజు వసూలు చేస్తున్న సీఎంఆర్ పాఠశాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఈ నాయకులు డిమాండ్ చేస్తున్నారు ఎంఆర్పీ రేటుతో అమ్మవలసిన పాఠ్యపుస్తకాలు అధిక ఫీజుతో వసూలు చేసి దోపిడీ చేస్తున్నారని ధ్వజమెత్తారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి రాధోడ్ సంతోష్ ఎస్ఎఫి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు కార్తీక్ మేడ్చల్ మండల కార్యదర్శి కిరణ్ ఎస్ఎఫ్ నాయకులు అరుణ్ బాలకిరణ్ పాల్గొన్నారు నేను డైరెక్ట్ చేసాను టూ హండ్రెడ్ టూ టూ హండ్రెడ్ దొరుకుతుంది ఫస్ట్ క్లాస్ ఇయో ఫస్ట్ క్లాస్ ట్వంటీ థౌసండ్ ఫస్ట్ టైం ఫీజు

పేసే డివో సర్కిల్ ఇచ్చినా అమృతన సీఎంఆర్ స్కూల్ పై చెర్యలు తీసుకోవాలి చెర్యలు తీసుకోవాలి చెర్యలు తీసుకోవాలి ఎంఆర్ పీరియడ్ కాకుండా అదనంగా అవసరం చేస్తున్న సీఎంఆర్ స్కూల్ పై చెర్యలు తీసుకోవాలి చెర్యలు తీసుకోవాలి చెర్యలు తీసుకోవాలి ఆంధ్ర రాజ్యం ఇదే ని రాజ్యం గోంగన రాజ్యం నోపిడి రాజ్యం ఇదే ని రాజ్యం ఇదే ని రాజ్యం దౌంగల రాజ్యం నోపిడి రాజ్యం కుమార్తెన

ఈరోజు మేడ్చల్ మండలంలో సిఎంఆర్ పాఠశాలల్లో బుక్స్ అండ్ యూనిఫామ్ ఎంఆర్పీ రేట్ కన్నా అదనంగా అమ్ముతున్నారని చెప్పేసి మేము పట్టుకోవడం జరిగింది ఈరోజు ఎంఆర్పీ రేట్ ప్రకారం ఎందుకు అమ్మట్లేదు అని చెప్పేసి సీఎంఆర్ పాఠశాల ఎంఆర్పీ ప్రకారం అమ్మట్లేదు కాబట్టి సీఎంఆర్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి ఈరోజు ఎంఆర్పి ఎంఆర్పీ ప్రకారం మేము అమ్మము మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి ఎందుకంటే మా వెనుక ఉన్నది ఎవరంటే మల్లారెడ్డి మాజీ మంత్రి ఎమ్మెల్యే ఇప్పుడున్న ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మేము అధిక ఫీజులు వసూలు చేస్తాం అదేవిధంగా అధిక ఫీజులతో పాటుగా యూనిఫామ్ టై బెల్టు ఎంఆర్పీ రేట్ ప్రకారం అసలే అమ్మం పాల్పడతాం మమ్మల్ని ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి సవాల్ విసురుతున్న సీఎంఆర్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలి దాంతోపాటుగా సీఎంఆర్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలి అని డిఓ గారికి కొడతా ఉన్నాం డిఓ గారు ఇచ్చిన సర్క్యులర్ ఇప్పటి వరకు ఈ సీఎంఆర్ పాఠశాలకు అందలేదంటే ఈరోజు విద్యార్థులు విద్యాధికారులు సిఎంఆర్ కి లొంగారా సీఎంఆర్ దోపిడిని ప్రోత్సహిస్తా ఉన్నారా అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు మల్లారెడ్డి గారు మాజీ మంత్రిగా చేశారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ రోజు మల్లారెడ్డి గారు ఎందుకు ఈ రోజు ఈ దోపిడిని ప్రోత్సహిస్తా ఉన్నారు కాబట్టి దోపిడీ జరగకుండా ఉండాలంటే మల్లారెడ్డి గారి పాఠశాలలో దోపిడిని అరికట్టాలి మల్లారెడ్డి గారి గుర్తింపు గుర్తిని రద్దు చేయాలని చెప్పేసి కూడా భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉంది భావన న్యూస్ ఛానల్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్